Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. అందరికీ happy new year friends.
Happy new year friends.
ప్రతి ఒక్కరికి happy new year. ఇప్పుడు వచ్చేసరికి మనము కేక్ కట్ చేద్దాం రండి ఫ్రెండ్స్.
అందరూ 2024 అయిపోయి 2025లోకి అడుగైతే వేస్తున్నారు. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఇలాగే మా వీడియోస్ కూడా చూస్తూ ఉండండి,
బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొత్తగా మన ఛానల్ని కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ చేయండి.
అలా గంట బెల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయటం వల్ల మేము పెట్టిన వీడియోస్ అనేది నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు వీడియో అనేది చూడగలుగుతారు ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసి మాకు సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఇంక ఇప్పుడు వచ్చేసరికి అయితే కేక్ కట్ చేద్దాం. కేక్ కట్ చేయడానికి 2 minutes ఉంది. 2 minutes wait చేద్దాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్,
ఏమైనా చెప్తావా?
ఇంకేముంది, 24లో ఏమేమో గుడ్ బ్యాడ్ అనేది జరిగి ఉంటాయి.
ప్రతి ఒక్కరికి జరుగుతుంది.
ఒక్కొక్కరికి జరగకపోవచ్చు.
లేదు, ప్రతి ఒక్కరికి గుడ్ బ్యాడ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో బ్యాడ్ని అయితే వదిలేసేసి ఇంకా అయితే ఆలోచనలన్నీ తీసేసి కొత్తగా న్యూగా మీరు ఏ అయితే అనుకున్నారో అవన్నీ అంటే నెగిటివ్గా జరుగుంటాయి కదా, అవన్నీ వదిలిపెట్టేసి మళ్ళీ పాజిటివ్గా అయితే ముందుకైతే సాగండి ఫ్రెండ్స్. నేనైతే ఇది ఒక్కటే చెప్తాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి పాజిటివ్ ఉండిద్ది, నెగిటివ్ ఉండిద్ది, ఏదో ఒకటి జరుగుతూనే ఉండిద్ది. అందుకని చెప్పేసి అక్కడే లైఫ్ అనేది ఎండ్ అవ్వదనమాట. ముందుకైతే వెళ్ళాలి, ముందుకెళ్ళి మీరేంటో అనేది మీరైతే సక్సెస్ అయ్యి ప్రూవ్ చేసుకోవాలి, అంతేగాని అక్కడితో అయితే ఆగొద్దు.
ప్రూవ్ చేసుకోవాలి.
ఇదే లైఫ్ అని చెప్పేసి అయితే ఆగొద్దు,
ఆగొద్దు ఫ్రెండ్స్. నిజంగానే మనం ఏదైనా ఒకటి సాధించాలనుకుంటే ముందు అడుగేయాలి, వెనక్కి అనేది చూడకూడదు. బ్యాడ్ అనేది దాని గురించి ఆలోచిస్తూ అట్లనే ఆలోచిస్తూ వెనకనే ఆగిపోకూడదు అనమాట.
అక్కడ ఆగిపోకూడదు.
అది అనేది వదిలేసి ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అవన్నీ వదిలేసి ఇంకా మనము
సో మీరు ఇప్పుడు దాకైతే ఏ ఒకటి నేర్చుకొని ఉంటారు కదా ఆ లెసన్ అయితే, ఇప్పుడు నుంచి గుర్తుపెట్టుకొని ముందుకైతే సాగండి.
సాగండి ఫ్రెండ్స్. వెనకకు అనేది చూడొద్దు, ముందు చూపు అనేది ఉండాలి. మనం మన సక్సెస్ని మనం చూడాలి అనుకుంటే మనం అనేది ముందుకు సాగాలి. అలానే చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా నేను కరెక్ట్గా చెప్పాను అనుకుంటున్నాను, ఏమన్నా పొరపాటుగా చెప్పుంటే సారీ ఫ్రెండ్స్.
మనం కరెక్ట్గానే చెప్పాము
అంటే కరెక్ట్గా చెప్పాము, ఒక్కొక్కరికి నచ్చవచ్చు నచ్చకపోవచ్చు. నేనైతే కరెక్ట్గా చెప్పాను అనుకుంటున్నాను.
అందరికీ. Mummy happy new year mummy.
Happy new year.
అందరికీ happy new year. Exact వల్ల అయింది. అందరికీ happy Newyear. ఎప్పుడు ఇలాగే happy ఉండాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, కేక్ కట్ చేయి.
ఓకేనా?
ఇంకా
మీ అందరికీ మరొకసారి happy new year. Happy new year మావయ్య, happy new year Raju, happy new year Prasad, happy new year Akhila.
అక్కి
మా అమ్మాయి చెప్తూ ఉంటుంది, ఏం మమ్మీ కంగారు కంగారు అని అంటావు, అది కొంచెం నిదానంగా ప్రశాంతంగా చెప్పు, అట్లా తడబడమాక, కొంచెం నిదానంగా చెప్పటం వల్ల తడబడ అనేది లేకుండా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. అయినా కానీ అదే అలవాటు అవుతూ ఉంది ఫ్రెండ్స్, ఇంకేం చేస్తాము.
అలవాటు అయిపోయింది ఇంకా.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే, ఇంక ఇప్పుడు కేక్ కట్ చేయి.
ఈరోజు వచ్చేసరికి
ఫస్ట్ టైం మా డాడీ లేకుండా అయితే మేమైతే ఈసారి సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
2 సంవత్సరాల నుంచి మా పాప వాళ్ళు లేకుండా చేసుకుంటున్నాం friends.
మా అక్క వాళ్ళు లేకుండా అయితే చేసుకుంటున్నాం, అది ఓకే. బట్ మా నాన్న లేకుండా ఫస్ట్ టైం చేసుకుంటున్నాం ఈసారి అయితే. దర్శనానికి వెళ్ళారు, మంచిగా దర్శనం అయితే జరిగిందంట. ఆ వ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి అయితే కేక్ అయితే కట్ చేద్దాం. కట్ చేయి. Happy new year.
Happy new year.
ఫస్ట్ వచ్చేసరికి మన సబ్స్క్రైబర్లకి, చూసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఫస్ట్ వచ్చేసరికి మీకే friends happy new year.
First మీకు అంటారు కానీ మీకు ఎలా పెడతారు చెప్పండి నాకు అర్థం కాదు.
ఓకే, మీ పేరు చెప్పుకొని మేమే తింటాం ఫ్రెండ్స్. కాకపోతే మీ అందరికీ ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఫస్ట్ మీకే happy new year.
Happy new year.
ఇక మా చింతల్లి పెడతా.
Happy new year mummy.
Thank you.
అదొక అలవాటు.
రాజు, ప్రసాద్, అక్కి, మామయ్య, మీ నలుగురికి. కాకపోతే చేసుకోవాలని లేదు, కానీ మా చింతల్లి కోసం తను బాధపడకూడదని ఒకే ఒక కారణంతో ఇంకా కేక్ అనేది తను బాధపడకూడదుగా ఫ్రెండ్స్. కొత్త సంవత్సరంలో ఒక అడుగు పెడుతున్నా, తను బాధపడకూడదు అని చెప్పేసి నేనైతే కేక్ తెప్పించాను. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు, అయినా కానీ మా చిన్న తల్లి పుట్టినరోజు అప్పుడు కూడా వాళ్ళ అక్క వాళ్ళు లేరు, ఫ్రెండ్స్ కూడా లేరు, ఊర్లోకి వెళ్ళారు, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఉన్నారు. అందుకని పుట్టినరోజు కూడా చేసుకోలేదు. నాకు ఇష్టం లేదు మమ్మీ, ఎవరు లేకుండా చేసుకోవటం అని చెప్పి అనింది.
ఓకే, లీవ్ it, అయిపోయింది. ఆ ఇయర్
చెప్తున్నాను ఏంటంటే ఇంకా మా వారు ఒక కేక్ తెప్పించి కట్ చేపించాము. ఇంకా తను బాధపడకూడదని మాకు ఎవరు లేకపోయినా అందరూ దూరంగా ఉన్నా కానీ ఏంటంటే తన ఆనందం కోసం మేము అనేది ఈ పండగ చేసుకుంటున్నాము.
అయిపోయింది 2024.
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలు ఇలాగే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి friends.
Okay friends, I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. And stay tuned with us. Bye.
Bye friends.